హాయ్ అండి, ఈరోజు నేను మా గోదావరిలో గుత్తి వంకాయ కూర ఎలా వండాలో చూపిస్తానమాట. మా ఇళ్ళల్లో అయితే ఏ ఫంక్షన్ అయినా సరే ఈ గుత్తి వంకాయ కూర వండాల్సిందే అనమాట. అంత టేస్టీగా ఉంటుంది అనమాట అండి. ముందుగా వచ్చేసి ఒక పావు కిలో వంకాయలు అయితే తీసుకోవాలన్నమాట. ఇలా చిన్న సైజు వంకాయలు లేతగా ఉన్నవి తీసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా వంకాయలన్నీ కూడా ఇలా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా వంకాయలకి తుడుమైతే ఉంటుంది కదండి, ఇలా కొంచెం తుడుమైతే కట్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. మొత్తం తీయకూడదు అనమాట అండి. చూసారు కదా, ఇలా సగానికి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కూడా ఇదే విధంగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బౌల్ వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ బౌల్ వాటర్లోకి కొంచెం అంత సాల్ట్, అలాగే కొంచెం అంత పసుపు వేసుకుని ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు వంకాయలు తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా 4 ఘాట్ల కింద పెట్టుకోవాలన్నమాట. ఈ వంకాయని 4 పార్ట్ల కింద చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా ఇక్కడ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. మరి కింద వరకు కట్ చేసుకున్నారంటే మీకు ఉడికేటప్పుడు విడిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని పురుగులు ఏమన్నా ఉంటే చెక్ చేసుకుని మనం సాల్ట్ పసుపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వాటర్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇదే విధంగా అన్ని వంకాయలు కూడా చెక్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం అనమాట. ముందుగా వచ్చేసి వెల్లుల్లిపాయి, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం అంత కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు అనమాట. కొంచెం అంత జీలకర్ర, అలాగే కొంచెం అంత గసగసాలు, అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళు అనమాట, అలాగే 2 లవంగ మొగ్గలు అనమాట, అలాగే 2 యాలక్కాయలు, అలాగే కొంచెం అంత ధనియాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క అనమాట అండి. చూసారు కదా, ఇవన్నీ వేసుకుని కొంచెం అంత వాటర్ వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఇలా చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. ఈ ఉల్లిపాయలు కూడా మనం మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలను ఇలా వాటర్ లేకుండా వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా మనకి ఆయిల్కి సరిపడగా వంకాయలు అయితే వేసుకోవాలన్నమాట అండి. మరీ ఎక్కువ వేసుకున్నా మనకి మంచిగా ఫ్రై అవ్వనమాట అండి. వంకాయలు అనేవి ఒక్కొక్క చోట ఫ్రై అవ్వి ఒక్కొక్క చోట అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఆయిల్కి సరిపడగా మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ మంచిగా మనకి ఈ వంకాయలు అనేవి మంచిగా మగ్గాలన్నమాట అండి. ఈ ఆయిల్లో బాగా మగ్గితే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదండి, వంకాయలు అనేవి మనకి కలర్ చేంజ్ అవుతూ మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇంకా కాసేపు ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి మాడిపోతాయి అన్నమాట అండి.
చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకుని ఇలా చూసారు కదా, ఇలా నొక్కితే మనకి బాగా మెత్తగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మిగిలిన వంకాయలు కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వంకాయలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట అండి. మనకి పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుని బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఈ వంకాయల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం అనమాట. ముందుగా వచ్చేసి తాలింపు అయితే వేసుకోవాలన్నమాట అండి. తాలింపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అనమాట. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనకి తాలింపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ విధంగా మసాలా పేస్ట్ అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇది త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా చిన్న మంట మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేరే వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ మసాలా అనేది మనకి ఎంత బాగా ఫ్రై అవుతే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా చిక్కబడుతూ వచ్చింది కదండి గ్రేవీ అనేది. చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేరడం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే వేసుకోండి.
ఇలా కారం వేసుకున్న తర్వాత కూడా ఇలా మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక నిమిషం పాటు ఇలా మంచిగా కలుపుకున్నారంటే మనకి కలర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ అనేది ఒకవేళ సరిపోకపోతే కనుక ఈ టైంలో వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మంచి గ్రేవీ అయితే రెడీ అయింది కదా మనకి ఇప్పుడండి. నేనైతే సాల్ట్ చెక్ చేసుకున్నానండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలను అయితే వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వంకాయలన్నీ వేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకుని కాసేపు ఉడికించుకోవాలన్నమాట అండి. ఈ విధంగా ఉడికించుకున్నారంటే మనకు ఆయిల్ అనేది పైకి తేరి కర్రీ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి తేరి కర్రీ అనేది దగ్గరికంటే అయ్యింది కదండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. మా గోదావరి స్టైల్లో గుత్తి వంకాయ కూర అనమాట. మా ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఈ గుత్తి వంకాయ కూర ఉండాల్సిందే అనమాట అండి. అంత సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి, సరేనా అండి? సూపర్ యమ్మీ యమ్మీ కర్రీ కదండి. సరే అండి, bye bye, see you next video.